ప్రకాశం జిల్లా ప్రజలందరికీ ధన్యవాదాలు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రజలందరి సహకారంతో ప్రశాంత వాతావరణంలో పూర్తి చేయగలిగాం. జూన్ 4వ తేదీన జరగనున్న కౌంటింగ్ ప్రక్రియకు కూడా జిల్లా ప్రజలందరూ సంపూర్ణ సహకారం అందించి ఎలాంటి గొడవలకు, హింసాత్మక చర్యలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ ముగిసేలా సహకరించాలని జిల్లా పోలీస్ శాఖ తరపున కోరుకుంటున్నాను. రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు, కార్యకర్తలు, ఏజెంట్లు మరియు ప్రజలు ఎలాంటి ఆవేశాలకి గురి కాకుండా అవాస్తవాలను ప్రచారం చేయరాదు. జిల్లా వ్యాప్తంగా సెక్షన్ 144 CrPC అమల్లో ఉన్నందున ప్రజలు ఎవరూ గుమ్మికూడి ఉండరాదు. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో పూర్తి చేయడానికి మీ అందరి సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ ప్రకాశం పోలీస్. జై హింద్.